బ్రేకింగ్ చూస్తున్నాం. నటుడు రాజ్ తరుణ్ అతని మాజీ ప్రియురాలు లావణ్య కేసులో రోజుకో పరిణామం చోటు చేసుకుంటుంది. నిన్న లావణ్యపై నార్సింగి పిఎస్ లో ఫిర్యాదు చేసిన ప్రీతిపై తాజాగా లావణ్య సంచలన వ్యాఖ్యలు చేసింది. ప్రీతి డ్రగ్స్ కు బానిసైందని చెప్పింది. గంజాయిని సేవించడమే కాకుండా మార్కెట్లో అమ్ముతుందని ఆరోపించింది. అక్షయ్ అనే వ్యక్తితో డ్రగ్స్ ను వైజాగ్, నిజామాబాద్, బెంగళూరుకు సరఫరా చేసిందని చెప్తుంది. ప్రీతి ఇంట్లో ఇప్పుడు వెళ్లినా గంజాయి ప్యాకెట్స్, డ్రగ్స్ ప్యాకెట్స్ ఉంటాయని లావణ్య ఆరోపిస్తుంది. డ్రగ్స్, గంజాయి ప్యాకెట్స్ ను 200 నుండి 5000 వరకు అమ్మిందని లావణ్య అంటుంది. నిన్న రాత్రి లావణ్యపై ప్రీతి నార్సింగి పిఎస్ లో ఫిర్యాదు చేసింది. లావణ్య డ్రగ్స్ కు బానిస అని ఆమె తనకు అలవాటు చేసిందని ఆరోపించింది. దీనికి సంబంధించిన వీడియోస్ ని లావణ్య రిలీజ్ చేసింది. నటుడు రాజ్ తరుణ్ అతని మాజీ ప్రియురాలు లావణ్య కేసులో రోజుకో పరిణామం చోటు చేసుకుంటుంది. నిన్న లావణ్యపై నార్సింగి పిఎస్ లో ఫిర్యాదు చేసిన ప్రీతిపై తాజాగా లావణ్య సంచలన వ్యాఖ్యలు చేసింది. ప్రీతి డ్రగ్స్ కు బానిసైందని చెప్పింది. గంజాయి సేవించడమే కాకుండా మార్కెట్లో అమ్ముతుందని ఆరోపించింది. అక్షయ్ అనే వ్యక్తితో డ్రగ్స్ ను వైజాగ్, నిజామాబాద్, బెంగళూరుకు సరఫరా చేసిందని చెప్తుంది. ప్రీతి ఇంట్లో ఇప్పుడు వెళ్లినా గంజాయి ప్యాకెట్లు, డ్రగ్స్ ప్యాకెట్లు ఉంటాయని లావణ్య ఆరోపిస్తుంది. డ్రగ్స్, గంజాయి ప్యాకెట్స్ ను 200 నుండి 5000 వరకు అమ్మిందని లావణ్య అంటుంది. నిన్న రాత్రి లావణ్యపై ప్రీతి నార్సింగ్ పిఎస్ లో ఫిర్యాదు చేసింది. లావణ్య డ్రగ్స్ కు బానిస అని ఆమె తనకు అలవాటు చేసిందని ఆరోపించింది. దీనికి సంబంధించిన వీడియోస్ ని లావణ్య రిలీజ్ చేసింది. దీనిపై మరింత సమాచారం మా డిప్యూటీ అవుట్పుట్ వెంకట్ అందిస్తారు. వెంకట్, చెప్పండి, ప్రీతిపై రాజ్ తరుణ్ మాజీ ప్రియురాలు లావణ్య సంచలన ఆరోపణలు చేసినట్టు తెలిసింది. అసలు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి.
కిరణ్మయి, నటుడు రాజ్ తరుణ్ లావణ్య కేసు సంబంధించి రోజుకు మలుపు తిరుగుతూ ఉంది. తాజాగా వారిద్దరి వివాదంలో డ్రగ్స్ విషయం బయటకు వచ్చిన తర్వాత ఈ కేసు మరింత ప్రాధాన్యత సంతరించుకుంది. ప్రధానంగా నిన్న ఈవినింగ్ నార్సింగి కేసులో లావణ్య స్నేహితురాలు ప్రీతితో పాటుగా ఆమె స్నేహితుడు ఉదయ్ ఇద్దరు కలిసి కూడా నార్సింగ్ కేసులో లావణ్య పైన కంప్లైంట్ చేయడం జరిగింది. ప్రధానంగా ఆ కంప్లైంట్ లో తమకి డ్రగ్స్ అలవాటు లేదని, లావణ్యనే డ్రగ్స్ అలవాటు చేసిందని, అంతేకాదు ఆమె డ్రగ్స్ తీసుకోవడంతో పాటుగా అమ్ముతుందని నిన్న నార్సింగ్ పిఎస్ లో ప్రీతి అనే యువతి అంటే లావణ్య స్నేహితులు కంప్లైంట్ చేయడం జరిగింది. దానికి ఇప్పుడు కౌంటర్ గా ఏదైతే రెస్పాండ్ అయిందో లావణ్య రెస్పాండ్ అయిందో లావణ్య కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసింది, సంచలన ఆరోపణలు చేసింది. అంతేకాదు వీడియోస్ కూడా కొన్ని రిలీజ్ చేయడం జరిగింది. ఆ వీడియోస్ లో స్పష్టంగా ఎవరైతే నిన్న లావణ్యపై కంప్లైంట్ చేసిందో ప్రీతి గానీ లేదంటే అతని ఫ్రెండ్, ఆమె ఫ్రెండ్ ఉదయ్ గానీ లేదంటే మరికొంతమంది సంబంధించిన వీడియోలు కూడా మొత్తం రిలీజ్ చేసింది. అందులో చాలా స్పష్టంగా డ్రగ్స్ తీసుకుంటున్నట్టుగా, సేవిస్తున్నట్టుగా, ఆ పబ్ కల్చర్ మొత్తం కూడా అలవాటు పడి దానికి వారందరికీ కూడా ఈ డ్రగ్స్ మొత్తం కూడా అలవాటు తీసుకోవటం కానీ, సేవించడం లేదంటే అమ్మటం కానీ ఇవన్నీ అలవాటు అనే విధంగా స్పష్టంగా ఆ వీడియోలో అయితే స్పష్టంగా కనిపిస్తుంది. దీనికి సంబంధించి ఆ వీడియో రిలీజ్ చేస్తూనే కొన్ని వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. తనకసలు డ్రగ్స్ అలవాటు చేసిందే ప్రీతి అని, రెగ్యులర్ గా ఆమె డ్రగ్స్ తీసుకుంటుందని కూడా ఆమె కొన్ని వ్యాఖ్యలు చేయడం ఉంది. అంతేకాదు అక్షయ అనే వ్యక్తితో కొన్ని నిజామాబాద్, బెంగళూరు పాటుగా కొన్ని నగరాలు, కొన్ని ప్రాంతాలకు కూడా డ్రగ్స్ సరఫరా చేస్తుందని, ఈవెన్ ఆ డ్రగ్స్ కాస్ట్ ఎంత ఉంటుంది, ఎంత పరిమాణంలో ఉంటే ఎంత కాస్ట్ అనే విషయం కూడా లావణ్య చెప్తుంది. అంటే ఈ డీటెయిల్స్ మొత్తం కూడా ప్రీతి చెప్పింది. ప్రీతి వల్లే ఇదంతా జరిగింది. తనపై నిన్న ప్రీతి చేసిన ఆరోపణ మొత్తం కూడా అవాస్తవమని తాను ఏదైతే చెప్పుకున్నానో ప్రజెంట్ రైట్ now release దానికి సంబంధించినటువంటి వీడియోస్ కావచ్చు, ఆ వీడియోస్ పాటుకు కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి విషయాలు మొత్తం కూడా మరోసారి పోలీసులు ఇచ్చేందుకు మాత్రం లావణ్య సిద్ధపడుతూ ఉంది. అసలు డ్రగ్స్ అలవాటు చేసిందే ప్రీతి అని, అంటే నిన్న ఎగ్జాక్ట్ ఏమైతే ప్రీతి లావణ్య మీద కంప్లైంట్ చేస్తుందో దానికి క్వైట్ ఆపోజిట్ గా ఈమె ఆమె మీద కంప్లైంట్ చేయడం, కొన్ని ఆధారాలు రిలీజ్ చేయడం, కొన్ని ఆధారాలతో పాటు వీడియోలు కూడా బయట పెట్టడం జరిగింది. సో ఇది మళ్ళా కొత్త టర్న్ తీసుకుందని చెప్పుకోవాలి. ఏదైతే మనం జనరల్ గా MDMA అని కొన్ని అంటే కొన్ని కీలకమైనటువంటి ఏవైతే ఉన్నాయో ఎక్కువగా పబ్ కల్చర్ లో ఉపయోగించే డ్రగ్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో ఒకటైనటువంటి MDMA కూడా దానికి సంబంధించిన అది కూడా వాడారు. దానికి సంబంధించిన దాని ఎంత పరిమాణంలో ఉంటే దాని రేట్ ఎంత ఉంటుంది, దాని కాస్ట్ ఎంత ఉంది, ఎక్కడెక్కడ దొరుకుతుంది, ఎవరెవరికి పంపించారు అనే విషయాన్ని కూడా లావణ్య చెప్తూ కొన్ని కోట్ చేయడం జరిగింది. సో లావణ్య విడుదల చేసిన వీడియో ఆమె చేసిన ఆరోపణలతో కేసు అయితే మరో టర్న్ తీసుకున్నట్టుగా అర్థమవుతుంది. దీని మీద ఇటు రాజ్ తరుణ్ లావణ్య వైవాహిక సంబంధించి ఎంత గొడవైందో అంతకు మించినటువంటి ఈ డ్రగ్స్ వ్యవహారం కలకలం రేపుతుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చాలా చాలా కీలకంగా వ్యవహరిస్తుంది. డ్రగ్స్ నిర్మూలనే లక్ష్యంగా ధ్యేయంగా పోలీసులు పనిచేయాలని ఇప్పటికీ ముఖ్యమంత్రి ప్రకటించిన నేపథ్యంలో ఈ డ్రగ్స్ వినియోగం దానికి సంబంధించినటువంటి ఆధారాలు వీడియోలు కూడా ఒకరిపై ఒకరు పోటీ పడి మరీ రిలీజ్ చేస్తున్న నేపథ్యంలో ఈ కేసు మాత్రం కొంత ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పుకోవాలి. ముందు ముందు ఎలా దీన్ని ప్రొసీడ్ అవుతుంది, ఏం చేస్తారు, మేబీ డ్రగ్స్ కేసు విచారణలో భాగంగా వీళ్ళిద్దరిని కూడా ప్రీతిని కావచ్చు, లావణ్య కావచ్చు, ఇద్దరిని కూడా పిలిపించే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఓవరాల్ గా లావణ్య చేసిన ఈ సంచలన ఆరోపణలు మాత్రం చర్చనీయాంశంగా మారాయి.
Right Venkat, thank you.